కొయ్ కట్ చేయి గట్టిగా.
నువ్వు మళ్ళీ వెనకాల తోకలని వేమి నన్ను అనుకో, నాకు తెలుసు నేను ఆడదాన్ని.
ఆడదాని
ఆడదాన్ని కాక ఏంటనుకుంటున్నావు?
అందరూ ఏమంటారు తెలుసా, ఆ షర్ట్లు నువ్వు మగజాతికి చెందినట్టే ఉన్నావు నువ్వు.
మగోడు అంటున్నాడా? మొగజాతిని అనుకో, కింద బిళ్ళ ఒకటే తేడా.
అసలు ఈ బట్టలు ఎవరు వేసుకుంటారు చెప్పానా? పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయిలు వేసుకుంటారు, నువ్వు అరవై ఏళ్లలో వేసుకుంటున్నావు.
అయితే అయితేను అరవై ఏళ్ళు అనొద్దు, నాకు కోపం వస్తుంది. అరవై లేకపోతే యాభై అయితే అరవై ఐదు ఎందుకంటున్నావు? నాటకం తింటున్నావు
కాదు, నువ్వు బట్టలు నువ్వు సరిగ్గా వేసుకోవాలిగా. అందరు సాజిద్ బట్టలు మంచిగా వేపి అంటారు, నేను నేను వేపించానా నీకు బట్టలు?
చా. నువ్వు కొను అంటే నువ్వు కొను, నువ్వు కొనేసి ఇవి చేసుకుంటా.
ఓకే, నీకు బట్టలు లేక వేసుకుంటున్నావా?
మరి
అయితే అందరిని అడుగుతాగు కొనిపించమని.
ఆడు నేను ఏదో వేసుకుంటున్నానమ్మా.
కొంచెం బట్టలు బట్టలు అంటే కొనిపించండి ఆమెకి, చీరలు లేవంట, చీరలు కొనిపించండి. అవి లేక నిక్కర్లు ఈ బనీన్లు వేసుకుంటుందంట.
నాకు అవి ఇష్టం. ఒకప్పుడు అన్నం ఏమీ తీరలేదమ్మా, తీరలేని వల్ల ఇప్పుడు వేసుకుంటున్నాను నేను,
పద్దెనిమిది ఏళ్ళలో తీరలేదని అరవై ఏళ్లలో పొందుతున్నావు ఆనందం.
వేసుకుంటున్నాను. ఎనభై ఎనభై ఏళ్ళలో తీ తీర్చుకుంటున్నాను. నువ్వు మళ్ళీ పది ఇరవై ఏళ్ళు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు అని అనకే రెండు తిను,
kanakam, ఆ పకోడీలు నేను మళ్ళీ ఆడది నేను kanakam, మొన్ననే తినలేకపోయినా నేను నీ పకోడీలు.
తినకపోతే మానే. ఏంటి నువ్వా? పోనీ మానే, నేను పట్టి బలవంతం చేయను, ఇంకొకరు పెట్టుకుంటాను.
ఇంకేదన్నా వండు kanakam,
ఏమన్నా చెప్పు, పోనీ నువ్వు పలానా అని చెప్పు.
ఇంకేదో నువ్వు ఏది బాగా వండుతావు అన్నిటి మీద.
<laughs> నాకు ఇప్పుడు నేను ఏది చేసే పరిస్థితుల్లో లేను.
దొంగతనం చేసుకుని వచ్చిన మామిడి పళ్ళు చట్నీలు పెట్టి ఆ చట్నీలు పెట్టబాకు నాకు.
నువ్వు తినకో.
నీ చేత్తో కొన్నాయి.
నాకు చెట్టు పిలిచింది లక్ష్మమ్మ, ఒకటే కోసుకో రెండు కొయ్యొద్దు అంటే నేను ఒకటే కదా కోసుకున్నాను.
చెట్టు నేను పిలిచిందా?
పిలిచింది.
చెట్టుకు మాటలు వచ్చా?
అవును మాటలు వచ్చు, నీలంటూ తెలియదు నాకు. అంతరాత్మలు అన్నీ నా ఆత్మ ఆత్మకు తెలుస్తాయి నాకు.
మరీ మాట్లాడడానికి కొంచెం ఉండాలి kanakam నీకు.
నీకు లేకపోతే మాట్లాడుకో.
చెట్టుకు మాటలు వచ్చా?
నీకేమన్నాను అంతరాత్మ చెబుతుంది.
చెట్టుకి చెట్టు పిలుస్తుంది నిన్ను రాని.
నన్ను పిలిచింది. మరి నేను ఎందుకు వెళ్ళాను, నువ్వు ఎందుకు అలా వెళ్ళిపోతున్నావు అలా వెళ్ళిపోతున్నావు అని అడిగా
ఇంకా చెట్టు మామిడి చెట్టు మామిడి చెట్టు నిన్ను ముద్దు పెట్టమంటే పెట్టుకుంటావేమో పోయి.
పెట్టుకుంటా,
మామిడి చెట్టుని పెళ్లి చేసుకో మరి. ఇంకా
పెట్టి చేసుకుంటాను. ఫ్యాన్ కట్టు అక్కడ కొంచెం
మామూలు దాని కాదు నువ్వు.
ఫ్యాన్ కట్టమ్మా.
మాటలు చెప్పమంటే నీ తర్వాతే.
మరి నా తర్వాతే, నేను కాదని అంటలేదు కదా.
చీరలు చీరలు లేవు అన్నావు, ఇది ఎన్ని చీరలు ఉన్నాయిగా కట్టుకోవచ్చుగా.
చీరలు లేవు అనలేదు, రెండు వందల పైన చీరలు ఉన్నాయి ఆంధ్రాలో అని చెప్పాను.
మరి ఇంకేం చీరలు ఉన్నప్పుడు ఎందుకు వేసుకోవడం?
ఇక్కడ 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 ఒక అరవై ఉన్నాయి, కానీ నేను కట్టడానికి నేను పట్టుకోలేను, చీరతో నడవలేను.
నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు వేసుకో, వీడియోల ముందు చీరలు కట్టుకో, ఓకేనా?
ఓకే చెప్పావు కదా.
సరేనండి, ఇది విన్నారు కండి, చీరలు కట్టుకుంటా అని చెప్పింది.
మీరేమి కూడా రిపోర్ట్లు అయితే కొట్టకండి, మీ పాదాలకు వందనాలు.
ఇంకెవరు బాధ ఇంకెవరు ఇబ్బంది పడబాకండి. ఆమె బనీన్లు చూడలేక సస్తున్న వాళ్ళు ఇప్పటి నుంచి చీరలు చూడండి, ఇబ్బంది పడొద్దు మీరు ఎవరు వీడియోలలో.
ఓకే ఓకే, నేను పకోడీలు వేస్తున్నానండి.
ఇగో పకోడీలు ఇగో పకోడీలు వేస్తుంది.
బయట వాతావరణం చల్లగా ఉంది, వేడివేడిగా పోయి పెడదాం. ఎవరు పెడతారు చెప్పండి? తోబుట్టని కేకేశాను ఇంటికి.
తోబుట్టు అని నువ్వేం కేకలేదు, నేను వచ్చిన మళ్ళీ అబద్ధాలు, మళ్ళీ కవరింగ్ కవరింగ్.
అదేలే బాగోలేదని. పోనీలేమ్మా, నేను ఏదో పొరపాటు.
అన్నాను, మళ్ళీ దానికి మళ్ళీ నువ్వు రివర్స్ అవ్వకు.
పొరపాట్లు అంట పొరపాట్లు.
ఏదో అనేసి గమ్ముని.
ఆ మోరీ చూడు ఎట్టుందో, కడుక్కోవడం చేత కాదా నీకు?
బాబోయ్ చిచి, నిన్ను అది ఎవరు చూపించమంటే వాళ్ళు ఎవరు పంజాబీ వాళ్ళు ఉన్నారు. నీకు పామి పామి వచ్చినాడు అందుకే కడగడం మనిషి నన్ను బయటకు పట్టుకెళ్ళి కడుక్కుంటున్నాను.
నిజం చెప్పు, నువ్వే ఊసినావు అనుకుంటా అన్ని పారపరాకులు నమిలి.
ఛీ మరే ఇంకా కడిగి కడిగి నాకు సిరాకు వచ్చి దాంట్లో గిన్నెలు వేయలేక బయటకు వెళ్ళి కడుక్కుంటున్నాను చూడు.
ఇంత చిన్న రూమ్లో ఎట్ట ఉంటున్నావు కనుక నువ్వు?
ఓసారి చూపించు. చాలే, పెద్ద రూమ్ ఇది, చిన్న రూమ్ అనుకో. ఇవి ఇక్కడ కడుక్కుంటున్నాను చూసావా?
ఓహో, ఏడుందిగా కడుక్కోవడానికి.
ఇదిగో ఇక్కడ ఉన్నది కడుక్కుంటానికి, ఇలా కడుక్కుంటాను.
మర్చిపోయా నేను, పోయినసారి చూసాలే కానీ మర్చిపోయా.
అన్నీ మర్చిపోతావు నువ్వు, ఏది కూడా మర్చిపోతావు. నాకు వయసు అయిపోయి నేను మర్చిపోలేదు.
కడుగు గిన్నెలన్నీ, తోము,
ఇప్పుడు వద్దులే, కొబ్బరి కొబ్బరి మాడిపోతే పొద్దున ఒక వర్షం మాడిపోయింది అలాగా.
అంట్లు తోము.
పద
kanakam bathroom ఇదే. kanakam దీంట్లో పట్టుద్దో పట్టదో కూడా తెలియదు, చిన్నగా ఉంది డోరు, ఇరుక్కుంటూ ఇరుక్కుంటూ పోద్దేమో.
ఊరికి వెళ్ళటానికే ఉంటుంది, ఇలా వెళ్ళటానికే ఉంటుంది అంతే. చాలు మరి, వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటే కట్టుకున్నారు. నాయన ఫ్యాన్ కానీ తగలదు, ఫ్యాన్ కట్టేయాలి.
సర్లే ఇంక నేను వెళ్తున్నా, బాయ్.
వెళ్ళరా నాయన.
బయటకు వచ్చినప్పుడు ఫోన్ చేయి.
సరేలే,
ఈ పకోడీలు నీ పకోడీలు నేను తినలేనులే కానీ నువ్వు ఫోన్ చేసినప్పుడు ఫోన్ ఎత్తు.
ఓకే వెళ్ళరా. మరి ఫోన్ ఎత్తితే ఏమన్నా పనులు ఉంటే మళ్ళీ వెంటనే చేస్తున్నాను కదా
నువ్వు ఫోన్ ఎత్తకపోతే ఏమైపోయిందో అని నాకు టెన్షన్ అయిద్ది.
మరి.
లేనిపోంది అమ్మ, అసలే వయసు పెరిగింది, ఒక్కదాని ఉంటున్నావు ఇంట్లో, ఎవరన్నా వచ్చి కిడ్నాప్ చేస్తారేమోనని.
ఎలా ఇప్పుడు నన్ను నాకు వెనకాల ఏం ఆస్తులు లేవమ్మా కిడ్నాప్ చేయడానికి.
అసలే నీతో మంచి మంచి వీడియోలు చేసుకోవాలి ఇంకా.
అందరూ వీడియోల కోసమే నేను బతికించాలి అంతే.
మరి వీడియోల కోసం నీ దగ్గరకు వస్తుంది, లేకపోతే నీ మీద ఏమన్నా ఇదే, నువ్వు నా చుట్టానివా, నా ఇంటి పక్కన ఫ్రెండ్వా?
రామ రామ, చుట్టాను ఒక్కలేదమ్మా, సిటీలో ఫ్రెండ్లు అంతే. అది తాగు చల్లారిపోతుంది.
వీడియో కోసమే, వీడియో కోసమే వచ్చేది నీ దగ్గరికి. వెళ్తున్నా మరి నేను ఇంకా.
వెళ్ళరమ్మా నా నాయన, వెళ్ళరా, పొగడీలు మిగిలితే వెళ్ళరా.
నీ పకో పకోడీలు కాదు, ఈసారి వచ్చినప్పుడు బిర్యానీ వండు.
ఓకే మరి అలాగే ముందే చెబితే నేను వండుతాను కదా.
ఇదిగోండి kanakam పకోడీలు వండుకుంటుంది. నా కోసం ఏం వండట్లేదేమో పకోడీలు, ఆమె కోసం వండుకుంటుంది.
అవును, ఓపిక
కాకపోతే కవర్ చేస్తుంది వీడియో పెట్టినాగా, అందుకని వండుతున్నానండి సాజిద్ ఇంటికి వచ్చాడని చెప్పి చెబుతుంది. ఇదిగో ఇది సాయంత్రానికి, ఇదేమో ఇప్పటికి రెడీ చేసుకుంది. మామూలుది కాదు, అన్ని ముందు జాగ్రత్తలు.
అవును, ఆ బయట కడుక్కుంటాను చూడు ఎంత బాగా ఎంత open place ఉన్నదో.
సరే bye, tata, see you, వెళ్తున్నా.
బాయ్. ఏంటి నిజంగా వెళ్ళిపోతావా?
నిజంగా కాక జోకా? నిజంగానే వెళ్ళిపోతున్నా.
ఏం నేను జోక్ అనుకుంటున్నాను నేను.
జోకా? జోక్ దేనికి? నిజమే. ఎవరు తింటారు నీ పకోడీలు? నేను తిన్ను.